హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Holi special అయిన Thandai డ్రింక్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇది హోలీ స్పెషలే కాదండి, ఒక మంచి చక్కటి ఎనర్జీ డ్రింక్ కూడా. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు వరకు కాజు, బాదం, అలాగే పిస్తా పప్పు తీసుకోవాలి. 3 పావు పావు కప్పు వరకు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సోంపును, అదేవిధంగా ఒక 4-5 ఇలాచీలు ఒక 6 వరకు తీసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకొని, ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆరబెట్టిన గులాబీ రేకులను వేసుకొని, అరకప్పు వరకు వాటర్ వేసుకుని, ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు మిరియాలను వేసుకుని కలిపేసి ఒక 4 నుంచి 5 గంటల పాటు వీటిని చక్కగా నాననివ్వాలి. అంతలోపు మనము డ్రై ఫ్రూట్స్ నానేంతలోపు ఇప్పుడు మనము 1 లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకొని వీటిని వేడి చేసుకొని తీసుకుందాము. ఇక్కడ మొత్తం ఈ Thandai డ్రింక్ని మనము లీటర్ పాలతో చేస్తున్నామండి. ఇక్కడ మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ యొక్క కొలత కూడా అన్నీ ఈ లీటర్ పాలకు సరిపడా తీసుకున్నాము. చూడండి, ఇక్కడ మనకు పాలు అనేవి ఒక పొంగు వచ్చి ఒక 2 నిమిషాలు పాలు మరిగిన తర్వాత చక్కగా మరిగిపోయాక తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క 2 నిమిషాలు మరిగించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇవి నార్మల్గా కాస్త కూల్ అయ్యే వరకు పక్కనే అలాగే పెట్టేసుకుని మొత్తం కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇలా వేరే బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు ఈ పాలని ఒక 2 నుంచి 3 గంటల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాము. అంతలోపు మనకు 4 గంటల తర్వాత ఇక్కడ చూపిస్తున్నానండి, డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఆ వాటర్తో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ని అలాగే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అలాగే వేసేసుకొని ఇక్కడ మొత్తం నేను ఈ డ్రై ఫ్రూట్స్కి ఒక అరకప్పు వరకు రాక్ షుగర్ని యూజ్ చేస్తున్నానండి. కావాలంటే ఇంకా చిన్న చిన్నగా ఉంటుంది కదా, వాటిని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చినట్లయితేనే మనకి పాలలో ఇది చక్కగా కలిసిపోయి మనకి ఈ Thandai drink కూడా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు పాలలోకి వీటిని వేసుకుని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఎలాంటి ఉండలేకుండా దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా ఒక స్ట్రెయినర్తో అయినా దీన్ని ఇలా మనము ప్రెస్ చేసి తీసేసుకోవచ్చు. సో చూసారు కదా, చక్కగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి మిగతా 1 టీ స్పూన్ వరకు డ్రై రోజ్ పెటల్స్ని కూడా వేసేసుకుని, అలాగే దీంట్లో కొద్దిగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకుని మనము సర్వ్ చేసుకోవడమే అండి. ఈజీగా అయిపోతుంది. హోలీ స్పెషల్ అయిన Thandai డ్రింక్ని ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. చల్ల చల్లగా ఇలా మనము దీన్ని చక్కగా సర్వ్ చేసామంటే ఇష్టంగా తాగేస్తారండి. పిల్లలు పెద్దలు అనేది లేదు, అందరూ ఇష్టంగా తాగేస్తారు. అలాగే దీంట్లో ఒక 2 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని చిల్లుడుగా తాగారంటే భలే నచ్చుతుందండి అందరికీ. మరి ఎలా చేయాలో చూసారు కదా, తప్పకుండా కామెంట్ ఫీడ్బ్యాక్లు ఇవ్వడం మర్చిపోకండి. మీరు ట్రై చేస్తే ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And share video, do subscribe channel. Thanks for watching.